ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా మరో నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే. గదిలో కూర్చుని ఒంటరిగా రహస్యంగా మాత్రమే విను తల్లి. నీ బంధం నీకు దూరం అవ్వబోతోంది, జాగ్రత్త. ఆ బంధం ఎందుకు దూరం అవ్వబోతోంది? నువ్వు చేస్తున్న తప్పులు పొరపాట్లు కారణమా? దానికి నువ్వు కారణమా? లేకపోతే వాళ్ళంతటా వాళ్లే వెళ్ళిపోతున్నారా? ఆ బంధమే నీకు దూరం అవ్వాలని అవుతోందా? మరో నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో ఏం జరగబోతోంది? ఇంతకీ ఆ బంధం ఏంటి? ఆ బంధం నీ జీవితంలో అంత ముఖ్యమైనదా కాదా? ఇంతకీ ఆ బంధం ఏంటి అని తెలుసుకోవాలనుందా బిడ్డా? అయితే ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా నీ సాయి చెప్పే మాటలు ఒక్క రెండు నిమిషాలు విన్నావు అంటే ఆ బంధం ఏ బంధమో, ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటుందో, ఎందుకు దూరం కావాల్సి వస్తుందో, దానికి కారణం నువ్వా లేదా ఆ బంధమా వెళ్ళిపోవాలనుకుంటుందా, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. నువ్వు ఎలా కాపాడుకోవాలో కూడా అర్థమవుతుంది. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆ బంధం నీకు దూరం అయితే నువ్వు ఎంత బాధపడతావో కూడా అర్థమవుతుంది. ఏ కారణం చేత నువ్వు నిర్లక్ష్యంతో వదిలేసుకున్నా కూడా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉంటారు బిడ్డ. జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒంటరిగా మాత్రమే విను. ఎవరికంట ఎవరి చెవినా పడకుండా నువ్వు మాత్రమే వినాల్సిన రహస్యమైన సందేశం అంటూ బాబాగారు ఈరోజైతే ఒక రహస్యమైన సందే ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి బాబాగారు. ఎందుకు ఇలా పదే పదే హెచ్చరిస్తున్నారు? ఆ దూరం కాబోతున్న ఆ బంధం ఏంటి? ఎవరి కారణంగా దూరం అవుతోంది? ఏ తప్పు కారణంగా దూరం అవుతోంది? ఏ పొరపాటు కారణంగా దూరం అవుతోంది? మరో నలభై ఎనిమిది గంటల్లో ఏం జరగబోతుంది? ఎందుకు బాబాగారు గదిలో కూర్చుని ఒంటరిగా రహస్యంగా మాత్రమే వినాలి బిడ్డ అని ఎందుకు అంటున్నారు? ఎందుకు బాబాగారు పదే పదే ఇలా హెచ్చరిస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందేనండి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలను సూచనలను జారీ చేసినా మన కోసమే. మనం ఏదో చెయ్య చేస్తున్నాం, ఎక్కడో తప్పుటడుగు వెయ్యబోతున్నాం, ఏదో పొరపాటు చెయ్యబోతున్నాం. అందుకే బాబాగారు మనల్ని హెచ్చరించి మంచి దారిలో నడిపించాలని వచ్చారన్నమాట. ఇక మనము గనక బాబాగారి సందేశాలు సూచనలు అందుకున్నాము అంటే, అందుకుని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడు కిందికి వెళ్ళిపోయాము అంటే, ఇక మన జీవితంలో ఇక ఏ బాధలు కష్టాలు మనల్ని తాకలేవు, మన దరి చేరలేవు. మన చుట్టూ రక్షణ కవచంలా, రక్షణ వలయంలా సాయినాథుడు సాయి తండ్రి మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తాడు.
ఏ కష్టము మనల్ని తాకలేదు, ఏ కన్నీళ్ళు మనల్ని తాకలేవు, ఏ చెడు శక్తులు, దుష్ట శక్తులు, చెడు వ్యక్తులు ఎవ్వరూ ఏమీ కూడా మనల్ని ఏమీ చేయలేవు. అంతలా కాపు కాస్తారు బాబాగారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, సరైనటువంటి ఫలితం లేదక్క, విసిగి వేసారిపోయి కూడా ఉన్నాం, మీకు తెలిసిన గురూజీ ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మాకు అన్ని మాకు తెలిసిన చోట్లంతా మేము తిరిగేసాం, ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో దిక్కుతోచని అయోమయం స్థితిలో ఉన్నాం, కష్టాలు చూస్తే నిజంగా ఏదైనా చేసుకుందామా అన్నంత ఆలోచనలు కూడా వచ్చేస్తున్నాయి అంటూ చాలామంది అడిగారండి. అలాంటి ప్రాబ్లం వద్దండి. ఇక్కడ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎటో వెళ్ళాలి, అటు తిరగాలి, ఇటు తిరగాలి అన్నదే ఉండదు. కొంతమంది ఇంట్లో తెలియకుండా మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయించుకోవాలి అనుకుంటుంటారు కదా, అలాంటప్పుడు బయటకు వెళ్తే మా ఇంట్లో తెలిసిపోతుందేమో అన్న ప్రాబ్లం అందరికీ ఉంటుంది. అలాంటిది వద్దు. కేవలం ఇంట్లో ఉండి ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా కూడా మీ సమస్యల్ని మీరు తొలగించుకోవచ్చు ఫోను ద్వారానే. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద నరదృష్టి, నరఘోష ఉన్న విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు అనేవి ఉంటాయి. ఎవ్వరికి చెప్పుకోలేక అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నిటికీ చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, మరో నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో జరగబోయేదే ఇదే. ఒక బంధం దూరం కాబోతోంది. ఆ బంధం ఎందుకు దూరం కాబోతోంది, దానికి కారణం ఏంటో తెలుసా? విన్నావంటే నీకు గుండె జల్లుమంటుంది. నీ కాళ్ల కింద భూమి రెండుగా చీలిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ కారణం ఎవరో తెలుసా? దూరం కాబోతున్న ఆ బంధం ఏంటో తెలుసా బిడ్డ?
నువ్వు చాలా మంచి మనసున్న దానివి. ఎంతలా అంటే ఎవరైనా కష్టంలో ఉన్నా, ఆపదలో ఉన్నా ఒక్క క్షణం కూడా ఆగలేవు. అందరికీ మంచి చేస్తూ ఉంటావు. కానీ నీలో ఉన్నాయి చూడు కొన్ని లక్షణాలు, ఆ లక్షణాల కారణంగా ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా? ఎంతమంది నలిగిపోతున్నారో తెలుసా? అది నీకు తెలియటం లేదు. నీకు తెలియకుండానే జరిగిపోతుంది. అందుకే నీ బాబా నిన్ను హెచ్చరించి నిన్ను సరిదిద్ది మంచి దారిలో నడిపించాలని, నీలో ఉన్న చెడు లక్షణాలని తొలగించాలని ఈరోజు బాబా పని కట్టుకుని మరీ వచ్చేశాడు తల్లి. నీ ఎలా ఉంటావుంటే సంఘంలో నీకు గౌరవాన్ని ఇవ్వాలి అనుకుంటావు. అందరూ కూడా నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలి అని అనుకుంటావు. నిన్ను ఎవరైనా నీకు డబ్బు కావాలా, గౌరవం కావాలా అని అంటే వెంటనే నాకు గౌరవం కావాలి అని టక్కున సమాధానం చెప్పేస్తావు. అంటే పది మందిలో గుర్తింపు కోరుకుంటావు. పది మంది నన్ను గుర్తించాలి, గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటావు. ఈ విధంగా ఎదుటి వ్యక్తికి నేను ఏ విధంగా గౌరవం ఇస్తానో అదే విధంగా ఎదుటి వ్యక్తి కూడా నాకు గౌరవం ఇవ్వాలి అని అనుకుంటావు. అంటే ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చాలా ఎక్కువన్నమాట. గొప్పగా ఉండాలి అనుకుంటావు. ఇక నువ్వు చేసే పనులు గొప్పగా ఉండాలి అనే విధంగానే చేస్తూ ఉంటావు. ఆలస్యంగా అయినా సరే నువ్వు అనుకున్న స్థాయికి చేరేదాకా అస్సలు వదిలిపెట్టవు. ఇక నీకు విజయం సాధించటం ఒక లక్ష్యం అయితే అపజయం అన్నది నీకు ఎదురైతే మాత్రం మాత్రం నువ్వు మృత్యువుతో సమానంగా భావిస్తావు. ఎందుకంటే అపజయాన్ని ఎదుర్కోవటం, ఓటమిని తట్టుకోవటం నీ వల్ల కాదు, నీకు చేత కాదు. నీకు జీవితంలో నచ్చనిది అంటే ఓటమిని, అపజయాన్ని ఎదుర్కోవటమే. నేను ఎప్పుడూ కూడా సాధించాలి, నెంబర్ వన్ ప్లేస్లో ఉండాలి అన్న పట్టుదల నీకు చాలా ఎక్కువగా ఉంటుంది బిడ్డ. కాకపోతే ఏదో ఒక విధంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూనే ఉంటావు. పట్టు వదలని దానిలా ప్రయత్నిస్తూనే ఉంటావు. అలాగే ఆచితూచి నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తావు. ఇది బాగుందంటే బాగుంది, లేకపోతే లేదు, నచ్చకపోతే నచ్చలేదు అని మొహం మీద చెప్పేస్తావు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నొచ్చుకుంటారు, బాధపడతారు కూడా. అంటే సహనత్వం నీకు అధికంగా ఉంటుంది. అయినా కూడా నిన్ను నువ్వు శ్రేష్టమైన వ్యక్తిగా నువ్వు భావిస్తావు. దానివల్లనే ఇలా ఒక్కొక్కసారి నిర్మోహమాటంగా మాట్లాడేస్తూ ఉంటావు. నన్ను మించిన వారు ఎవరూ లేరు అన్నట్టుగా ఉంటుంది నీ భావన. అంటే నీకు తెలివితేటల్లో సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎక్కువగా నిన్ను నువ్వు ఊహించుకుంటావు. ఇదంతా నా వల్లే జరిగింది, నేనే చెయ్యగలిగాను అన్న భావన ఉంటుంది. దీనికి చాలా సందర్భాల్లో నీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే నీలో ఉన్న ఈ భావనలు, ఈ పొగరు ఎదుటి వ్యక్తికి నచ్చదు కదా బిడ్డ.
ఉన్నతి పదవి కోసం నువ్వు ఎప్పుడు కూడా సంఘర్షణ పడుతూనే ఉంటావు. అంటే నేను ఏదో ఒకటి చేసి నేను అనుకున్న స్థానానికి వెళ్ళాలి, పై స్థాయికి వెళ్ళాలి అన్న తపన ఉంటుంది చూడు, అది రాత్రింపవళ్ళు కూడా ఉంటుంది. నిద్దట్లో కూడా నిన్ను వదిలిపెట్టదు. అంత పట్టుదలతో ఉంటావు బిడ్డ. ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి నువ్వు ఆలోచిస్తూనే ఉంటావు. అందరూ బాగుండాలి అని కూడా కోరుకుంటావు. ఈ లక్షణం కూడా ఉంటుంది. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి అన్న ధోరణి కూడా నీలో ఎప్పుడూ కూడా కనిపిస్తుంది. అయితే నీకు అన్నీ కూడా ఎక్కువే. విజ్ఞానం కానీ, పరిజ్ఞానం కానీ, తెలివితేటలు కానీ అన్నీ కూడా ఎక్కువే బిడ్డ. కానీ కొన్ని సందర్భాల్లో నీకు వాటి వల్ల ఇబ్బందులు కూడా కలగవచ్చు. నీ మెదడులో ఎప్పుడూ కూడా కొత్త కొత్త ఆలోచనలు, ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు కలుగుతూనే ఉంటాయి. కానీ ఎవరైనా పొగిడారు అని అనుకో, ఇక ఏమైనా చేసేస్తావు. ఆ వ్యక్తి నిజంగా నిన్ను పొగుడుతున్నాడా లేదా, ఏమైనా వేరే ఆలోచన చేస్తున్నాడా అని కూడా ఆలోచించకుండా చేసేస్తావు. దీనివల్ల కొంతమంది నీ బలహీనత తెలిసి నిన్ను వాడుకోవటం మొదలు పెడతారు బిడ్డ. దానివల్ల నువ్వు ఎంత నష్టపోతావో తెలుసా? నీ అంతట నువ్వే వారికి అవకాశం ఇస్తున్నావు. పొగడ్తలకు ఎప్పుడూ కూడా పొంగిపోకు. నిన్ను అనవసరంగా పొగుడుతున్నారు అంటే వాళ్ళు ఏదో నీ నుంచి ఆశిస్తున్నారని నువ్వు అర్థం చేసుకోవాలి. అంతేకాని నన్ను పొగిడేస్తున్నారంటే నేను నిజంగా అంత గొప్ప వ్యక్తినా అని నువ్వు మురిసిపోయి వాళ్లకు నిన్ను మోసం చేసే అవకాశం నీ అంతటా నువ్వే ఇస్తున్నావు. వాళ్ళు బంధుమిత్రులు కానీ, కుటుంబ సభ్యులు కానీ వీరిని నియంత్రించటానికి లేదా కట్టడి చెయ్యటానికి ప్రయత్నిస్తే మాత్రం నువ్వు ఏ మాత్రం ఇష్టపడవు. నీ తల్లిదండ్రులైనా సరే లెక్క చెయ్యవు. నీకు ఎప్పుడూ కూడా నీకు నచ్చిన పని నువ్వు చెయ్యాలి, నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండాలి. ఎవరైనా నీకు సలహాలు ఇచ్చినా, సూచనలు ఇచ్చినా, అలా చెయ్యి ఇలా చెయ్యి అన్నా అస్సలు నీకు సరిపడదంటే సరిపడదు. అలాంటి వాళ్లను దూరం పెట్టడానికైనా వెనకాడవు గాని వారి సలహా మాత్రం తీసుకోవు. వారు ఎంత మంచి సలహా ఇచ్చినప్పటికీ కూడా అది తీసుకునే స్థాయిలో, అంటే ఆ మనస్తత్వంతో నువ్వు ఉండవు. ఎంతసేపటికి నేను చెప్పే సలహాలు ఎదుటివారు పాటించాలి, నా మాటలు వినాలి, నా అడుగుజాడల్లో నడవాలి, ఇలా ఉంటుంది. కానీ నీ ఆలోచన ఎదుటివారి సలహా తీసుకోవటానికి ఏ మాత్రం కూడా ఒప్పుకోవు. ఇక ఎప్పుడూ కూడా నీకు నచ్చిన పని చేస్తావు, స్వతంత్రంగా ఉండాలని చూస్తావు. అందరూ కూడా నిన్ను గుర్తించాలి, నీకంటూ ఒక ప్రత్యేకత ఉంది అని అనుకుంటూ ఉంటావు, గౌరవించాలి అనుకుంటావు, దానినే కూడా చేస్తూ ఉంటావు కూడా. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు నిన్ను కట్టడి చెయ్యాలి అనుకుంటే ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడకుండా వెళ్ళిపోతావు. అదేవిధంగా గొడవ పెట్టుకోవటానికి కూడా నువ్వు ఏ మాత్రం కూడా భయపడవు, వెనకడుగు వెయ్యవు.
ఏది ఏమైనప్పటికీ నీకు ఉన్న ఆ తెలివితేటలు, పరిజ్ఞానం నిన్ను చాలా ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి బిడ్డ. ఎందుకంటే పట్టుబట్టావుగా మొండిదానిలాగా. అలాగే ఈ వ్యక్తులు తరచూ కూడా అలాగే కూడా నువ్వు ఒక విషయాన్ని తీసుకుంటే అన్ని వైపుల నుంచే చూస్తావు. అంత ఆలోచన శక్తి నీకు ఉంటుంది. ఇక నీకు ఒక ప్రత్యేకమైన లక్షణమైతే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటావు బిడ్డ. ఆకర్షణీయమైన రూపం ఉంటుంది, మంచి తెలివితేటలు ఉంటాయి, నమ్మకంగా ఉంటావు. అంటే సాహసాలను చెయ్యటానికి ఏమాత్రం వెనుకాడవు. నీలో ఉన్న పెద్ద ప్రతికూలత ఏంటో తెలుసా బిడ్డ? కొన్నిసార్లు అతి ఆత్మవిశ్వాసం, అహంకారంతో ఉంటావు. నేను చెప్పిందే సరైనది, ఇతరులు చెప్పేదాన్ని వినకపోవటం, వారి మనుషులని వారి ఆలోచనలని పరిగణలోకి తీసుకోకపోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటావు. ఇలా చెయ్యటం వల్ల ఏమవుతుంది? సహజంగా నీలో నీతో ఉన్నవారికి నీ మీద కోపం అన్నది వస్తుంది. నీలో ఒక అహంకారం కనిపిస్తుంది. వాళ్ళు దూరం అవటానికి చాలా అవకాశాలున్నాయి. ఇక చాలాసార్లు భావోద్వేగంతో పాటు ఆప్యాయంగా కూడా ఉంటావు. నిన్ను అంచనా వెయ్యటం, అర్థం చేసుకోవటం అంటే నీ చుట్టూ ఉన్నవారికి, నీ తోటి వారికి ఒక అగ్ని పరీక్షే అని చెప్పాలి. ఎందుకంటే ఏ సమయంలో ఎలా ఉంటావో, ఎలా ఉక్కిరి బిక్కిరి చేస్తావో నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కాక వాళ్ళు తల బద్దలు కొట్టుకుంటూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి నువ్వు చూపించే ఆప్యాయత కానీ, వారి పట్ల నువ్వు చూపించే బాధ్యత కానీ, నువ్వు నమ్మకంగా నడుచుకునే విధానం కానీ వారు నీ దగ్గర ఉండేటట్టు కట్టుపడేస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి నీ అతి ప్రవర్తన చూసి దూరం వెళ్ళిపోదామా అని కూడా అనుకుంటారు. ఇక స్నేహితులు, బంధువులకు నమ్మకంగా అంకిత భావంతో ఉంటావు. అంటే బంధాన్ని మరింత బలంగా బలపరుచుకుంటావు. మరింత పెంచుకోవటానికి ఎప్పుడూ కూడా తాపత్రయపడుతూనే ఉంటావు. ఇక నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని ఎంతో ప్రేమగా చూసుకుంటావు. సులభంగా స్నేహితులను సంపాదించుకునే సహజ సామర్థ్యం నీకు ఉంటుంది. అందరినీ కలుపుకుంటావు, అందరితో కలిసిపోతావు. ఇక అందరితో సులభంగా స్నేహంగా కూడా ఉంటావు. కాకపోతే కొన్ని ఇక్కడ ఉన్నాయి, అవేంటో కూడా చెప్తాను. ఇక నీకు అన్నది ఒక ప్రత్యేకత అన్నది నీకు ఏర్పడి ఉంటుంది. ఇక నువ్వు జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుని ఒక గురి పెట్టుకున్నావు అంటే ఆ గురిని చేరేదాకా రాత్రింపగళ్ళు నిద్రాహారాలు కూడా మానేసి అహర్నిశలు కూడా దానికోసమే శ్రమిస్తూ ఉంటావు. నీ గురిని నువ్వు చేరటానికి ఎంత కష్టమైనా కూడా పడతావు. అలాగే ఎదుటివాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో అన్న విషయం ముందు నీకు అవగాహన ఉంటుంది. నిన్ను చూడగానే ఎదుటివారు ఏమనుకుంటున్నారు, నా గురించి వీళ్ళు ఇట్లానే అనుకుంటున్నారు అని నువ్వు పసిగట్టగలవు. ఎందుకంటే వాళ్ళని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గర స్నేహితులుగా ఉంచుకోవాలా అనే విషయం నీకు చాలా బాగా తెలుసు. ప్రతి ఒక్క మనిషిని అంచనా వెయ్యగలవు. అందుకే ఎదుటివారు నీ గురించి తప్పుగా అనుకుంటూ ఉంటారు. తెలిసినా కూడా ఎదుటివారిని నువ్వు అస్సలు నిందించవు, వారిని బాధ పెట్టాలని చూడవు. అలాగే వీలైనంత వరకు కూడా సహాయం చేస్తావు. అలాగే నీకు దైవభక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా బిడ్డ. దైవాన్ని తలవందే పచ్చి మంచినీళ్ళు కూడా తాగవు. కానీ నువ్వు ఎదుటివారికి ఎప్పుడూ కూడా సహాయం చెయ్యటానికి ముందంజలోనే ఉంటావు. కానీ గుర్తింపును మాత్రం కోరుకోవు. అంటే సహాయం ఎప్పుడు చేసినా కూడా ఎదుటివాళ్ళు గుర్తించాలి అనుకోవు. నువ్వు చేసే పనిని నువ్వు మౌనంగా చేసుకుంటూ వెళ్ళిపోతావు. అంటే అంటుంటారు కదా, ఈ చేత్తో చేసిన దానం ఆ చేతికి తెలియకూడదు అని. అలా దానం చేస్తావే కానీ వారు గుర్తించాలి, నేను చేసిన దానాన్ని సహాయాన్ని వేరే వాళ్ళు చెప్పుకోవాలి, గొప్పగా మాట్లాడుకోవాలి అని అనుకోవు. ముఖ్యంగా నీకు ఆర్థికపరమైన ఆ ఇబ్బందులు అన్నవి కొన్ని ఎదురవబోతున్నాయి బిడ్డ. ఖర్చులు కొద్దిగా తగ్గించుకుంటే చాలా మంచిది. లేదంటే విపరీతంగా ఖర్చులు పెట్టడం అంత మంచిది కాదు. నీ రాబోయే భవిష్యత్తుకు అది ఎంతో ప్రమాదకరమైనదని నువ్వు గుర్తించుకో. అలాగే నీకు కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది బిడ్డ. ఆ కోపం వల్ల నువ్వు ఎంత నష్టపోతున్నావో నీకైతే అర్థం కావటం లేదు. కొంతమంది ఆ కోపం వల్ల దూరమయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నువ్వు మాట్లాడేటటువంటి మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు. నోటిని అదుపులో పెట్టుకో. ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం కూడా ఉంటుంది. లేదంటే మాత్రం నీ బంధాలన్నీ కూడా నీకు దూరం కాబోతాయి. బంధాలు బలహీనపడతాయి బిడ్డా. నువ్వు ఏది మాట్లాడినా కూడా ఎదుటివారికి అది చెడుగానే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత కాలం నీ సమయం కొంచెం బాగాలేదు. కాబట్టి నువ్వు ఆచితూచి నడుచుకోవాలి. నీ బంధంతో, నీ రిలేషన్తో, అది ఏ బంధమైనా కావచ్చు, స్నేహబంధమా, లేదంటే నీ బంధువులా, లేకపోతే నీ కుటుంబ సభ్యులా, నీ తాళి బంధమా, లేదా నీ భార్య భర్త బిడ్డల, ఇలా ఎవరైనా అవ్వని వారితో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు. అందరూ నా వాళ్లే కదా, నేను చెప్పినట్టు వింటున్నారు కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టు నీ కోపం వచ్చినట్టు మాట్లాడితే దూరమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నీ గడియలు ఇప్పుడు అంత బాగాలేవు. కొన్ని రోజులు ఒక నలభై ఎనిమిది గంటల వరకు నీ సమయం అయితే బాగాలేదు. దానివల్ల నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరమైతే ఉంది. లేదంటే నీకు ఇష్టమైన వాళ్ళని, నీ సొంతమైన వాళ్ళని నువ్వు దూరం చేసుకోవాల్సి రావచ్చు. ఆ పరిస్థితి తెచ్చుకొని నువ్వు మళ్ళీ విలవిల్లాడిపోకు బిడ్డ. నువ్వు అలా విలవిల్లాడిపోతుంటే నీ తండ్రి చూడలేడు.
ఎవరితో ఏం మాట్లాడినా కూడా సహనంగా మాట్లాడు. ఎందుకంటే ఎదుటి వారితో ఏం మాట్లాడుతున్నావో అన్నది ఆచితూచి మాట్లాడాలి. నీ గొంతుని అన్నది నీ కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే పెద్దగా గంభీరంగా మాట్లాడుతూ పుల్ల విరుపుగా మాట్లాడినా కూడా నీ బంధాలన్నీ దూరం అయిపోతాయి. కాబట్టి నువ్వు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా నీ కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే నువ్వు చాలా చాలా నష్టపోతావు బిడ్డ. కాబట్టి ఈ సమయంలో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే నువ్వు మొహమాట పడకుండా ఉండటం కూడా మంచిది. మనసులో ఉన్నది ఉన్నట్టుగా మెత్తగా మెల్లిగా చెప్పాలి. కోపంతోనో అరిచి చెప్పకూడదు. ఇలా ఉంటే గాని నీ బంధాలు నీ దగ్గర ఎక్కువ కాలం ఉండవు. ఏ బంధంలోనైనా అరుపులు కేకలు ఉంటే వాళ్ళు విసిగిపోతారు, నీతో ఉండటానికి కూడా ఇష్టపడరు. ఒక మామూలు విషయాన్ని, చిన్న విషయాన్ని కూడా నువ్వు అరిచి చెప్పటం వల్ల వారికి నువ్వు శత్రువుగా మారుతావే తప్ప నీ మీద ఒక చెడు అభిప్రాయం వస్తుందే తప్ప ఇంకా వేరొకటైతే ఉండదు. నువ్వు నీ బంధాలని నిలుపుకోవాలి అన్నప్పుడు నీకు ఓపిక, సహనం అనేది చాలా చాలా ముఖ్యం బిడ్డ. బంధాలు లేకపోతే ఆ జీవితం ఎందుకు, ఏం చేసుకోను బిడ్డ? అప్పుడు నువ్వు నీ కోపాన్ని తగ్గించుకున్నా, నీ ఆవేశాన్ని నీ అదుపులో ఉంచుకున్నా, నిన్ను నువ్వు పూర్తిగా మార్చుకున్నా ఏమీ ఉపయోగం ఉండదు. ఏదైనా చేతిలో ఉన్నప్పుడు చేస్తేనే దానికి అందం, అర్థం, పరమార్థం. ఏది చెయ్యి జారినా మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ వచ్చిన మునుపటిలా అస్సలు ఉండదు. అది ఎక్కడో ముక్కలు పడో లేదా కొద్దిగా చిన్న భిన్నమైపోయో నీ చేతికి వస్తుంది. మళ్ళీ నీ చేతికి వస్తే మునుపటి అందం ఆ బంధంలో కానీ ఉండదు. జాగ్రత్త. ఏది చెయ్యి జారకనే జాగ్రత్త పడు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు మెల్లిగా సున్నితంగా చెప్పటానికి ప్రయత్నించు, ప్రేమగా చెప్పటానికి ప్రయత్నించు. అప్పుడు నీ మీద వారికి ఉన్న ప్రేమ, గౌరవం మరింత ఎక్కువ అయిపోతాయి. నిన్ను మరింత ప్రేమిస్తారు. నిన్ను వదులుకోలేనంత స్థితికి వారు వచ్చేస్తారు. అంతేకాని నాకు ప్రత్యేకత కావాలి, నాకు ప్రత్యేక గుర్తింపు కావాలి, నేనంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, నన్ను మించిన వారు ఎవరూ లేరు, ఇలాంటి అహంకారాన్ని కొద్దిగా తీసేయాలి బిడ్డ మనసులో నుంచి. నేను అన్నది ఎక్కడ ఉంటుందో అక్కడ నీ చుట్టూ ఎవరూ ఉండరు. ఎటు చూసినా నువ్వే ఉంటావు. నేను అన్న మాట ఎక్కడ ఉంటుందో అక్కడ చుట్టూ ఎవరూ ఉండరు, నువ్వు మాత్రమే ఉంటావు. నేను కాదు మనం అంటే నీ చుట్టూ అందరూ కూడా ఉంటారు. అయిన వాళ్ళు, తోటి వాళ్ళు, నీ కుటుంబ సభ్యులు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు, ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూనే ఉంటారు. నీకు ఏదైనా ఆపద రాగానే పరుగు పరుగున వచ్చేస్తారు. అలా కాకుండా నేను నేను అన్నావంటే నువ్వు ఒక్కడవే ఏకాకిగా ఒంటరిగా మిగిలిపోతావు.
ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నీ కన్నీళ్లను పంచుకోవాలన్నా, నీ బాధను చెప్పుకోవాలన్నా ఒక్క వ్యక్తి కూడా నీకు అందుబాటులో ఉండరు, కరువైపోతారు. ఎప్పుడూ కూడా నేను అన్నది వదిలేయాలి బిడ్డ. అది ఎంత ప్రమాదకరమైందో తెలుసా? మనిషిని ఎంత అతలాకుతలం చేస్తుందో తెలుసా? ఎంత సర్వనాశనం చేస్తుందో తెలుసా? ఎంత అహంకారాన్ని తలకి ఎక్కిస్తుందో తెలుసా? ఎంత విర్రవీగేలా చేస్తుందో తెలుసా? జాగ్రత్త. నేను అన్నమాట పక్కకు తీసేయి. నేనంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, నాకు ఒక ప్రత్యేకమైన స్థానం కావాలి, గౌరవం కావాలి, గుర్తింపు కావాలి అన్నది వద్దు. నీ పని నువ్వు చేస్తూ వెళ్ళు, నీకు నచ్చింది నువ్వు చేస్తూ వెళ్ళు, నీకు నష్ ఇష్టమైంది నువ్వు చేస్తూ వెళ్ళు. గుర్తింపు దానంతట అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి, నువ్వు వెళ్ళకూడదు. నువ్వు వెతుక్కుంటూ వెళ్ళావు అంటే నువ్వు చులకనైపోతావు, అందరికీ దూరం అయిపోతావు. అలా కాదు, దెబ్బ కొడితే ఎలా ఉండాలంటే ఏదైనా సుడి తిరిగి నీ కాళ్ళ దగ్గరికి పడేటట్టు ఉండాలి బిడ్డ. నువ్వు వెతుక్కుంటూ వెళ్తే నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నట్టు అవుతావు. నీకు కావాల్సింది గుర్తింపు, గౌరవం. ఎలా ఉండాలి? ఆ గుర్తింపు గౌరవానికి తగ్గట్టుగా నీ ప్రవర్తన ఉండాలి. నువ్వు నడుచుకోవాలి. నీ ఆలోచనలు అంత ఉన్నతంగా ఉండాలి. నీ మాట తీరు అంత గొప్పగా ఉండాలి. అప్పుడు ప్రతి ఒక్కటి కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. గుర్తింపు, గౌరవం, బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, అనురాగాలు ప్రతి ఒక్కటి కూడా నిన్ను చుట్టూ ముట్టేస్తాయి. అప్పుడు ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. ఆ గుర్తింపు, ఆ గౌరవం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. అలా కాకుండా నీ అంతట నువ్వు వెంపర్లాడి నాకు గౌరవం కావాలి, గుర్తింపు కావాలి అని కోరుకుంటే మరింత చులకన అయిపోవటం తప్ప ఇక్కడ నీకు ఒరిగేది ఏదీ లేదు బిడ్డ. చిన్న తేడా, నువ్వు వెళ్ళటం కాదు, అన్నింటినీ నీ దగ్గరికి రప్పించుకో. రప్పించుకోవాలంటే ఎలా ఉండాలి? ఎంతో ఓపికతో ఉండాలి, ఎంత సహనంతో ఉండాలి, ఎంత ప్రేమతో ఉండాలి, ఎంతో బాధ్యతగా ఉండాలి, ఎంత కష్టపడాలి, అన్నింటినీ ఇష్టపడాలి. అప్పుడే ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నీ సొంతమవుతుంది. నీ కాళ్ల దగ్గరికి వచ్చి చేరాల్సిందే. అడగకపోతే, అలా చెయ్యకపోతే, రాకపోతే నన్ను అడుగు బిడ్డ, నీ సాయిని అడుగు, నిలది. తండ్రి, నేను నా దారిలో ఆ రోజు నేను వెళ్తున్నాను కదా, నా గుర్తింపు నా గౌరవం నేను సంపాదించుకుందామని వెళ్తుంటే నువ్వు ఆపావు కదా, ఈరోజు నాకు ఏం దక్కిందయ్యా అని ఆ రోజు నిలదీయి నువ్వు కావాలంటే. ఈ ఆ రోజు ఈ సాయి నీకు సమాధానం చెప్తాడు. జాగ్రత్త. బంధాలు బంధుత్వాలు అంటే ఒక్కసారి చేజారయ్యి అంటే తిరిగి రావు. వచ్చినా కూడా మున్ మునుపటి అందం వాటిలో ఉండదు.
కాబట్టి మరో నలభై ఎనిమిది గంటల వరకు కాస్త ఓపిక, సహనంతో ఉండు. నీ సమయం అంత బాగాలేదు బిడ్డ. ఇప్పుడు నీ దగ్గర ఉన్న బంధాలని చేజార్చుకోకు. ఇక మరీ అంత పెద్ద ప్రమాదము అయితే నీ సాయి నీకు తప్పకుండా ఉన్నాడు. నీ సాయిని శరణాగతి కోరు. మరీ నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఉండటంలో కాసింత మంచిగా ఉండటానికి ప్రయత్నించు. ఈ నలభై ఎనిమిది గంటల్లే కాదు బిడ్డ, నువ్వు బ్రతికనంత కాలం, నీ జీవితాంతం నువ్వు ఎలా నడుచుకున్నావు అంటే ఈ ప్రపంచంలో ప్రతీదీ కూడా ప్రేమతో తనంతట తను వచ్చి నీ ఒళ్ళో వాలిపోతుంది. డబ్బైనా, సంపదైనా, పేరైనా, ప్రతిష్ట అయినా, ఒక పదవి అయినా, ఒక ఆస్తి అయినా, ఒక బంధమైనా, బంధుత్వమైనా ఏదైనా ప్రేమతో వస్తే నీ దగ్గర శాశ్వతంగా ఉండిపోతుంది. నువ్వు బలవంతంగా తెచ్చిపెట్టుకుంటే అది ఎక్కువ రోజులో ఉండదు బిడ్డ. జాగ్రత్త. నువ్వెప్పుడు బాగుండాలి, మంచి దారిలో నడవాలి, మంచిగా ఉండాలి అనేది ఈ సాయి కోరిక అంటూ బాబాగారైతే ఈరోజు ఎంత అద్భుతమైన సందేశాన్ని అందించారంటే I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక అద్భుతమైన బాబాగారి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.